హాయ్ అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మొట్టమొదటిగా చూస్తారు. అలాగే ప్రతి గవర్నమెంట్ పథకానికి సంబంధించిన ఇటు అమ్మఒడి కావచ్చు, ఇటు పద్దెనిమిదేళ్ళ డబ్బులు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేదా స్కూల్కి సంబంధించిన ఏదైనా ఒక సమాచారం కావచ్చు, సో అన్నదాత సుఖీభవ ఇలాంటివి, సో ప్రతి పథకానికి సంబంధించిన వీడియోలు అయితే మనం చేయడం జరుగుతుంది. సో పథకాలకు సంబంధించిన సమాచారం అయితే మీరు మొట్టమొదటిగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి సమాచారం కూడా మీరు మొట్టమొదటిగా తెలుసుకుంటారు. ఎందుకంటే మేము వీడియోలు తీసి మీకు ఇక్కడ అప్లోడ్ చేయగానే మీకు నోటీస్ వస్తుంది. ఇక్కడ అప్లోడ్ చేయగానే మీకు ఆ వీడియో మీకు నోటీస్ వస్తుంది. దానివల్ల ఆ వీడియోని చూస్తే మీరు మొట్టమొదటిగా ఆ సమాచారం అయితే తెలుసుకుంటారు అనమాట. సో ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, వాటి మీద కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద నొక్కి నా ప్రొఫైల్ కింద ఈ వీడియోకి ఒక లైక్ బటన్ ఉంటుంది. సో ఆ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు అలా చేసి మాకు సపోర్ట్ చేస్తే మేము మరి ఎన్నో వీడియోలు అయితే మీకోసం తీయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్రం అయితే రేపు నెల మే నెల అయితే ఒక కొన్ని పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పథకాలు ఏవి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. దయచేసి అక్కడ కొంత అక్కడ కొంత చూస్తే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. దయచేసి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేము ఇంత కష్టపడి వీడియో తీసినందుకు మేము ఇంత కష్టపడి వీడియో తీసిన ఫలితం కూడా మాకు ఉండదండి. సో ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఫస్ట్ మొదటిగా అన్నదాత సుఖీభవ రైతుల గురించి అయితే ఈ వీడియో తెలుసుకుందాం. సో అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తామని సో గత ఎలక్షన్లో కూటమి సర్కార్ అయితే చెప్పడం జరిగింది. గతంలో రైతు భరోసా అని వైసీపీ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. దాన్ని కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అని పేరు మార్చడం అయితే జరిగింది. సో వీళ్ళు మేము రైతన్నలకు ఆర్థికంగా వెనుకబడిన వారికి కాస్త సహాయం చేయాలనే ఉద్దేశంగా మేము ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో రైతన్నలకు ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఆ ఇరవై వేలు ఎలా ఇస్తారంటే pmkisan అంటే మోడీ తరపున కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏపీ రాష్ట్రం తరపున పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు అవుతుంది. సో ఈ డబ్బులు మొదటిలో మేము ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పగా ఇప్పుడైతే మాత్రం మేము మూడు విడతలుగా ఈ ఇరవై వేల రూపాయలు అయితే అన్నదాతలకు ఇస్తామని చెప్తున్నారు. అలాగే pmkisan డబ్బులు ఎప్పుడైతే జమ అవుతాయో వాటితో పాటు మా అన్నదాత సుఖీభవ కూడా మేము జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే రైతులకు మాగాని భూమి రెండున్నర ఎకరా వరకు దీనికి అర్హత. అలాగే మెట్ట భూమి ఎవరికైతే ఉంటుందో వారికి ఐదు ఎకరాలు వరకు అర్హత ఉంటుంది. సో వీరికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఈ అన్నదాత డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
సో ఇది ఎప్పుడు వస్తుందా అంటే తప్పనిసరిగా ఖచ్చితంగా మాత్రం జూన్ మాసంలో రైతన్న పంట వేసే సమయానికి మేము ఈ డబ్బులైతే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే మేము ఈ డబ్బుల కోసం అలాగే ఈ పథకానికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ జూన్ మాసం జూన్ మాసం కల్లా మేము ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో జూన్ మాసంలో ఎంత డబ్బులు వేస్తారు రైతన్నలకు అంటే ఖచ్చితంగా ఏడు వేల రూపాయలు అయితే వేస్తారండి. అది మొదటి విడత. అంటే ఇటు కేంద్రం నుంచి రెండు వేలు ప్లస్ అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, రెండు కలిపితే ఏడు వేల రూపాయలు అయితే మీకు మొదటి విడతలో ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత రెండో విడతలో ఏడు వేల రూపాయలు, అప్పటికి పద్నాలుగు వేల రూపాయలు. తరువాత మూడో విడతలో నాలుగు వేల రూపాయలు ప్లస్ pmkisan రెండు వేల రూపాయలు. ఇది మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది అని మనకు వచ్చిన అప్డేట్ లో ఉందండి. సో ఇది ఏది ఏమైనా జూన్ మాసంలో ఖచ్చితంగా రైతన్న ఖాతాలోకి డబ్బులైతే అన్నదాత సుఖీభవ విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు చొప్పున ఇస్తామని ఎలక్షన్లో చెప్పడం జరిగింది. సో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిన సంగతి అదే. సో ఈ పథకం ప్రతి ఒక్కరికి ఈ పథకం ప్రతి ఒక్కరి నోట ఇది మైండ్ లో ఫిక్స్ అయిపోయింది. సో ఈ పథకాన్ని మేము ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అనే ఉద్దేశంగా కూటమి సర్కార్ అయితే కసరత్తు సాగిస్తుంది. సో ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుందా అంటే ఖచ్చితంగా ఇది కూడా జూన్ మాసంలోనే రిలీజ్ అవుతుందండి. ఎందుకంటే బడి తెరిచే స్కూల్ జూన్ పన్నెండో తారీఖు లేదా అటు ఇటుగా స్కూల్ అయితే ఓపెనింగ్ అవుతాయండి. సో స్కూల్ ఓపెనింగ్ అయ్యే అయిన తర్వాత కావచ్చు లేదా అంతకన్నా ముందే కావచ్చు, ఈ అప్లికేషన్ అయితే తీసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరి తల్లులు, ఏ తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏ బడిలో చదువుతున్నారు, సో మొత్తం అయితే వీటిపైన వెరిఫికేషన్ జరుగుతుందండి. అంటే వీళ్ళకు వీరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, మొత్తం ఏ స్కూల్లో చదువుతున్నారు, మొత్తం సేకరించి వారికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తారు. కానీ ఎలా ఇస్తారు, వారు బడికి వెళ్తేనే మాత్రమే ఇస్తారు. కాబట్టి దీనికి అర్హత ఖచ్చితంగా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి పిల్లల వరకు ఎంతమంది మీ ఇంట్లో బడికి వెళ్తూ ఉంటారో సో అంతమందికి అయితే ఖచ్చితంగా ఇస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలకు కాదు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు మాత్రం ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే ఇంటర్ ఇంటర్ వరకు అండి, inter first year second year వరకు ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరై ఉండాలి. అంటే స్కూల్కి రోజు వెళుతూ ఉండాలి. ఏదో ఒక ఇరవై ఐదు శాతం వరకు మనకి ఏదైనా ఒక జ్వరం రావచ్చు, లేదంటే ఏదైనా ఫంక్షన్ ఏదైనా ఫంక్షన్ ఉండి అలా బయటికి ఏదైనా టూరింగ్ అట్లా వెళ్ళి ఏదైనా మనం స్కూల్కి వెళ్ళలేకపోవచ్చు. సో తప్పనిసరిగా మాత్రం డెబ్బై ఐదు పర్సెంట్ వరకు మనము ప్రజెంట్ అయి ఉండాలి స్కూల్లో మాత్రం. సో అలా ఉన్న వారికి మాత్రమే పిల్లలకి ఖచ్చితంగా ఈ అమ్మఒడి అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ డబ్బులు కూడా ఖచ్చితంగా జూన్ మాసంలో అటు ఇటుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు అంటే నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఎలక్షన్లో హామీ ఇచ్చింది. అది అంటే తాజా అంటే ఈ మధ్య కాలంలో మనకు వచ్చిన వార్తలు ఏమిటంటే నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తే అది ఎటు సాలదు, అది చిన్న చిన్న ఖర్చులకే సరిపోతాయి. సో మొత్తం సంవత్సరానికి ఒక్కసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం ఇస్తే అది ఏదో ఒకదానికి ఒక అప్పు కావచ్చు లేదా ఒక అవసరానికి కావచ్చు, అలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంగా మేము పద్దెనిమిది వేల రూపాయలు అయితే సంవత్సరానికి ఇస్తామని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. సో అది ఎంతవరకు నిజము అనేది ఇంకా మనం కొద్ది రోజులు ఆగాలి. అది పూర్తి పూర్తి సమాచారం రావాలి అంటే ఇదైతే కొద్ది రోజులు ఆగాల్సిందే. సో వీటిపైన నెలకు పదహైదు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అది ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అయితే సంవత్సరానికి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన డేట్ క్లారిటీ అనేది లేదండి. సో ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఖచ్చితంగా డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. సో ఈ డబ్బులు కూడా జూన్ మాసంలోనూ ఒకరు అటు ఇటుగా సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా తొందరలోనే రావచ్చనే అంచనా వేస్తున్నారు. త్వరలోనే ఈ పథకం పైన కూడా త్వరలో రావచ్చు అనే అంచనా వేస్తున్నారు. సో మే జూన్ మాసంలో కాస్త అటు ఇటుగా వచ్చే పథకాలు ఇవి అండి. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మొట్టమొదటిగా ఆ వీడియోలు అయితే చూస్తారు, ఆ సమాచారం అయితే మీరు తెలుసుకుంటారు. సో తప్పనిసరిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you all.